హలో అందరికీ, welcome to cherry's kitchen. చింతపండు పులిహోర ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం ఒక గుప్పెడు చింతపండు నానబెట్టాలి. పొడి కోసం ఒక గ్లాస్ ఉద్దిబ్యాళ్ళు, 2 స్పూన్ల ఆవాలు, 1 స్పూన్ మెంతి, జీలకర్ర, నువ్వులు దోరగా వేయించి పొడి చేసుకోవాలి. ఒక బాండ్లీలో కరివేపాకు, ఎండుమిర్చి వేసి చింతపండు గుజ్జు మొత్తం అందులో వేసి కొంచెం ఉడికించాలి. ఇది కొంచెం చిక్కబడ్డాక మనం పొడి చేసుకున్నవంతా మొత్తం వేసి దీన్ని బాగా మీడియం ఫ్లేమ్లో పెట్టి దగ్గర పడేదాకా వేయించాలి. దీంట్లోకి మనం ఒక చిటికెడు పసుపు, ఒక 3 స్పూన్ల కారం, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి కొంచెం బాగా దగ్గర పడేదాకా ఉడికించాలి. అలాగే దీనికి టేస్ట్ బ్యాలెన్స్ చేయడానికి మనం కొద్దిగా ఒక స్పూన్ అంత బెల్లం తురుము వేసి ఇలా బాగా వేయించాలి. ఆయిల్ అంతా ఇలా బయట రావాలి. పక్కన పోపు కోసం పోపు దినుసులు వేసి పల్లీలు కూడా వేసి కొంచెం దూరగా వేయించాలి. ఇప్పుడు దీంట్లో కావాలంటే జీడిపప్పులు కూడా వేసుకోవచ్చు. ఎండుమిర్చి, కరివేపాకు వేస్తే రెడీ. ఇప్పుడు మనం అన్నంలోకి ఆ గుజ్జు, పల్లీలు అన్నీ వేసుకొని కలుపుకుంటే లంచ్ బాక్స్కి అలా తీసుకెళ్ళడానికి tasty pulihora ready. Please subscribe.